Hanamkonda జిల్లా సుబేదారి అనాథాశ్రమ హాస్టల్లో ఉన్నత పాఠశాలకు చెందిన పూర్వ విద్యార్థులు ఆదివారం సమావేశమయ్యారు. పాఠశాలలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైలో పదవ తరగతి పూర్తి చేసిన పూర్వ విద్యార్థులు సుమారు ముప్పై ఐదేళ్ల తర్వాత మొదటిసారిగా కలుసుకున్నారు. సుమారు వంద మంది పూర్వ విద్యార్థులు తమ స్నేహితులతో కలిసి వచ్చి ఆప్యాయ పలకరింపులతో సరదాగా గడిపారు. కుటుంబ సభ్యులను ఒకరినొకరు పరిచయాలు చేసుకున్నారు. అనంతరం హాస్టల్లో తమకు విద్య నేర్పిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించుకున్నారు. అనంతరం అందరూ కలిసి సహపంక్తి భోజనం చేసి అనంతరం తమ జ్ఞాపకాలను, అనుభవాలను కుటుంబ సభ్యుల పరిచయాలతో తమకున్న కాలాన్ని గడిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Telangana లో ప్రతి జిల్లాకు ఒక అనాథ ఆశ్రమ హాస్టళ్లు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో బండారి రవీందర్, శనిగారపు సురేష్, వెంకటేష్, రంజిత్ కుమార్, పి వెంకన్న, రవీంద్రచారి తదితరులు పాల్గొన్నారు.
సార్, నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మేము ఇప్పుడు కలవడం ఈ కార్యక్రమం ఏంటంటే, మేము చిన్ననాడు పంతొమ్మిది వందల డెబ్బై నుంచి వెళ్ళి ఇప్పటి వరకు డెబ్బై నుంచి వెళ్ళి ఎనభై తొంభై టూ థౌజండ్ వరకు ఈ ఆర్ఫనేజ్ హాస్టల్ అనేది ఈ ప్లేసులోనే ఉండేది, ఇక్కడే ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్ఫనేజ్ హాస్టల్ అనేది ఎత్తివేయడం జరిగింది, తీసివేయడం జరిగింది. అది అప్పుడు పూర్వీక స్టూడెంట్స్, అప్పుడున్న స్టూడెంట్స్ అందులో ఆర్ఫనేజ్ హాస్టల్లో చదువుకున్న మిత్రులందరూ, విద్యార్థులందరూ ఈ యొక్క ప్రోగ్రామ్ గెట్ టుగెదర్ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క ప్రోగ్రాంలో మా మిత్రులు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు అందరూ పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం కలిసి పాల్పంచుకున్నాం. ఇప్పుడు ఏంటిదంటే, ఆ రోజులలో మేము చదువుకున్నప్పుడు మాకు మా పెద్దవాళ్ళు ఉండేది, సీనియర్స్ ఉండేది. వాళ్ళు మాకు ఒక గురువులాగా, ఒక దైవంలాగా మేము భావించేది. వాళ్లకు మాకు క్రమశిక్షణతోని తెల్లారి పొద్దున మార్నింగ్ లేచిందంటే మేము ఎలా ఉండాలి, ఈవినింగ్ వరకు మా ప్రోగ్రామ్స్ ఏంటిది, మేము తినేటప్పుడు కానీ చదువుకునేటప్పుడు కానీ మేము ఏదో ఏ విధంగా ఉండాలి, మేము ఏ విధంగా నడవాలి, తల్లిదండ్రులకు ఏ విధంగా గౌరవం ఇవ్వాలి, పెద్దలకు ఏ విధంగా గౌరవం ఇవ్వాలి, ఉపాధ్యాయులను ఎలా గౌరవించాలి, మనం ప్రతిరోజు మన యొక్క డిసిప్లిను, మన యొక్క క్రమశిక్షణ అనేది ఏ విధంగా నడుచుకోవాలి అనేది మాకు పెద్దలు కానీ మా యొక్క వార్డెను కానీ మాకు చేర్పేది. మా వార్డెను గారు మంద ఐలయ్య గారని మాకు ఉండేది. ఆయనే మాకు దైవ సమానులు, మా గురువులు, మాకు తండ్రి లాంటి వాడు. మా అందరికి ఎంతోమంది విద్యార్థులకు ఆయన కొడుకులాగా, ఆయన ఒక బిడ్డల్లాగా చూసుకున్నాడు తప్ప వీళ్లకు నాకేదో చదువుకోవడానికి వచ్చిండ్లు, నాకేదో ఉద్యోగం ఇస్తున్నారు, నేనేదో సేవ చేస్తు ఏదో పని చేస్తున్నా అనుకోలేదు. నా సొంత పిల్లలను ఏ విధంగా పెంచుకోవాలనో ఆ విధంగా మమ్మల్ని చూసేవాడు. మాకు ఆ విధంగా అన్ని కార్యక్రమాలు చేసేవాడు, అన్నీ మాకు చూసుకునేవాడు. అదేవిధంగా ఈరోజు మాకు ఆ రోజు ఉన్న ఆర్ఫనేజ్ హాస్టల్ ఈరోజు లేదు. మళ్ళీ అనాథ అనాథాశ్రమం అనేది కాకుండా.
నేను ఎయిటీ టూలో జాయిన్ అయిన హాస్టల్లో, నైంటీలో ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను. నైన్త్ క్లాస్లో నైంటీలో వెళ్ళిపోయా. నాకు ముగ్గురు పిల్లలు. పెద్ద పాప ఆ, అమెరికాలో ఉంది, మాస్టర్స్ చేస్తుంది. ఆ, బాబు సాఫ్ట్వేర్ ఇంజనీరు. చిన్న బాబు ఎయిర్క్రాఫ్ట్ మెయింటెనెన్స్ ఇంజనీరింగ్ అయిపోయి ఇప్పుడు జాబ్ సర్చ్లో ఉన్నారు. ఓకే, ఇక్కడ నిజంగా ఈ హాస్టల్లో చదువుకున్నందుకు తల్లిదండ్రులు ఉన్నారు మాకు.